దేవుడు ఎలా మాట్లాడతాడన్నా, దేవుడు నాకు ఇప్పుడే చెప్పాడని ఏదో ఫోన్ మాట్లాడినట్టు చెప్తారు. మరి అంత విచిత్రమా, ఇప్పుడే అందిన వార్త అన్నట్టు చెప్తారు అని కొంతమందికి ధర్మ సందేహం. అసలు అంతసేపు ఎట్ట మాట్లాడతాడు మీతో, కనిపెట్టుకొని కూర్చుంటేనే మాతో మాట్లాడట్లేదు, నాకు ఇప్పుడే చెప్పాడు దేవుడు అన్నట్టు చెప్తారు, అసలు అది ఎలా సాధ్యమవుతుంది, అది సాధ్యమేనా అని కొంతమందికి సందేహం. తప్పకుండా సాధ్యమే. అదే మరి మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో చెప్పిన మాట అదే. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము ఓ తిమోతి అన్నాడు. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకో అన్నాడు. సాధన చెయ్యి అనే దానికి ముందు ఆయన వాడిన మాట ముచ్చట్ల నాపేయి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు మాట్లాడటం లేదా మనుషులు మాట్లాడితే వినటం, ఈ రెండు ప్రక్కన పెడితేనే దేవుని మాట నువ్వు వినగలుగుతావు. దేవభక్తి సాధనలో మొట్టమొదటి సంగతి దేవుని స్వరమును వినుట. అసలు ముందు నడిపించబడాలంటే దయచేసి గమనించండి, ట్రైన్ నెంబరు ఐదు రెండు నాలుగు సున్నా ఎనిమిది సికింద్రాబాద్ నుండి రేపల్లె వెళ్లే ప్యాసింజర్ ఐదవ నంబరు ప్లాట్ఫారంపై ఉన్నది అని రైల్వే స్టేషన్లో అనౌన్స్ వస్తుంది. ఈ అనౌన్స్ వచ్చినప్పుడు మనం సికింద్రాబాద్ నుంచి రేపల్లె వెళ్ళాలి, రైలు కోసం ఉన్నాము. ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందో తెలీదు, దానికోసం మనం కాచు కూర్చున్నాం. ఈ అనౌన్స్ వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఒకటి చేస్తాం, ఏంటంటే మనం మాట్లాడటం మానేస్తాం. అంత పెద్ద జన సమూహాలు రణగొణ ధ్వనుల మధ్యలో కూడా మన మనసుని ఆ అనౌన్సింగ్ ఏదైతే వస్తుందో మైక్లో నుండి దాని మీద పెట్టేస్తాం. మళ్ళీ మన చుట్టూ జనం మాట్లాడుతూనే ఉంటారు, గోలగోలగా సప్పుళ్ళన్నీ వినపడతానే ఉంటాయి. ఎప్పుడైతే దయచేసి గమనించండి అనే వాయిస్ రిలీజ్ అవ్వగానే వెంటనే చేవట్టు పెట్టేస్తాం. అట్లా కాకుండా ఆ అనౌన్స్ రిలీజ్ అయినప్పుడు దాన్ని పట్టించుకోకుండా పక్కన కూర్చున్నాడుతో మీటింగ్ పెట్టాడు అనుకో, ముచ్చట్లు వేసాడు అనుకో, రైలు వెళ్ళిపోయింది. రైలు వెళ్ళిపోయిన తర్వాత విచారణ జరిగించే ప్రదేశంలోకి వెళ్ళి, ఏంది సార్ రైలు వచ్చిన సంగతి కూడా అనౌన్స్ చేయలేదు ఏంటి, రైలు వెళ్ళిపోయింది కదంటే, ఎక్కడ నిద్రపోతున్నావురా అంటాడు. ఎంక్వైరీ చేసే ప్రదేశానికి వెళ్ళి అడిగితే ఎక్కడ నిద్రపోతున్నావు, ఒక భాషలో కాదు, మూడు నాలుగు భాషల్లో, అది కూడా మూడు సార్లు చెప్పినప్పుడు ఏడ నిద్రపోతున్నావు, మరి మిగిలిన వాళ్ళందరూ రైలు ఎక్కి వెళ్ళారు, మరి నువ్వేం చేస్తున్నావు అంటే, నేను మీటింగ్ వేసుకున్నానండి, మా వాడు తెలిసినోడు ఒకడు కనపడితే ఆడితో మీటింగ్ వేసాను, అందుకని నేను వినలేకపోయాను. చూడండి, రైలు ఎక్కి మనం ప్రయాణం చేయాలంటే ముందు ఆ రైలు ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందో ఆ అనౌన్స్ చేసేటువంటి వ్యక్తి చెప్పే మాట ముందు వినాల. మాట వినటం మాత్రమే కాదు, విన్న మాట ప్రకారం ఆ ప్లాట్ఫామ్ని వెతుక్కొని వెళ్ళి రైలు ఎక్కి కూర్చోవాలి. ఇది ఖచ్చితంగా మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన సంగతి. దేవుని చేత నడిపించబడాలనే హృదయవాంఛ అందరికీ ఉంటుంది, కానీ అసలు దేవుడు మాట్లాడే విధానాన్ని గుర్తుపట్టి ఆయన మాటను వినాలి అంటే మనం ఏం చేయాలో ఆ సంగతిని కొంతమంది ఎరిగి లేరు. ఏం చేయాలి అంటే మొదట మనం మాట్లాడటం మానేయాలి. దేవుని దగ్గర విషయం పొందుకోవాలంటే ముందు మనం మౌనం అవ్వాలి. రెండవది, మన చెవిని వాగుడు కాయలకి ఇవ్వకూడదు. ఊరగా కూర్చొని ఏదో ఒకటి వాగుతూ ఉంటారు, ఆ వాగుడు కాయలకి ఇవ్వకూడదు. మనం మౌనం అయిపోవాలి. మన చెవిని కూడా ఖాళీ చేసుకొని కూర్చోవాలి. ఇక అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లే కాదు, ఏ దానికి కూడా తావివ్వకుండా దేవుని మాట కొరకు కనిపెట్టుకొని ఆయన మాట మీద మనసు లగ్నం చేయాలి. అప్పుడు అందిద్ది దేవుని మాట. అదేనన్నా ఎట్లనో కుదరట్లేదు అంటే, ఈ రైల్వే స్టేషన్లో అనౌన్సింగ్ ఏమో చెవికి వినపడిద్ది, అంతరంగములో నివాసముండే దేవుని స్వరమేమో ఆత్మ చెవికి వినబడిద్ది. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు వినుగాక అన్నాడు. అదేంది, చెవులు లేవా? ఒక్కొక్కడికి రెండు రెండు చెవులు ఉన్నాయి. మళ్ళీ చెవులు గలవాడు వినుగాక ఏమిటి? ప్రతి మనిషికి చెవులు ఉంటాయి. ఒకవేళ ఈ పైన ఉన్న ఈ చెవి కనపడకపోయినా కొంతమందికి రంధ్రాలు అయితే ఉంటాయి, లోపల శబ్ద తరంగాల్ని తీసుకునేటువంటి ఆ సిస్టమ్ ఏదైతే ఉందో అదైతే ఉంటుంది. కాబట్టి అందరికీ చెవులు ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా ప్రకటనలో అంటాడు, సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. అంటే ఏ చెవి అంటే ఈ చెవులకేమో ఈ బయట మ్యాటర్స్ వినపడతాయి, బయట సప్పుళ్ళు వినపడతాయి, బయట ముచ్చట్లు వినపడతాయి. కానీ ఈ చెవితో వినలేము. కానీ అంతరంగ చెవి ఉంది.
ఆ చెవితో మనం వినగలం. మనోనేత్రాలు ఉన్నట్టు మనో చెవులు కూడా ఉన్నాయన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. భౌతిక నేత్రాలకు దేవుడు కనబడడు, కానీ మనోనేత్రాలకు దేవుడు కనిపిస్తాడు. భౌతిక చెవులకు దైవస్వరము వినబడకపోవచ్చు, కానీ మనో చెవులకు లేక ఆత్మీయ చెవులకు ఖచ్చితంగా దైవస్వరం వినబడుతుంది. అలా వినబడినందునే నువ్వు మారు మనసు పొందావు, అలా వినబడినందునే నువ్వు బాప్తిస్మం పొందావు. నీలో దేవుడు అలా మాట్లాడాడు కాబట్టే ఈరోజు కూడా ఆ గతకాలపు దరిద్ర జీవితాన్ని అసహించుకొని విసర్జించి ఏదన్నా కాస్త దేవునితో నడుస్తున్నావంటే ఎప్పటికప్పుడు దేవుడు నీలో నుండి మాట్లాడుతూ ఉన్న ఆ స్వరాన్ని నీ ఆత్మీయ చెవి ద్వారా లేదా మనో చెవి ద్వారా నువ్వు గ్రహించి నడుచుకుంటున్నావు కాబట్టే నీ నడక సాగుతుంది, లేకపోతే సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు దేవుని స్వరం మనకి ఎక్కడి నుంచి వినబడుతుంది? రైల్వే స్టేషన్లో మైకులో నుంచి వినబడ్డట్టు మనకేమన్నా వినబడిద్దా? కాదు కాదు. దైవస్వరం మనకి ఎలా వినబడుతుందంటే మొట్టమొదట మన లోపల నుండే ప్రేరేపణ ద్వారా మనలో ఉండే ఆయన మాట్లాడతాడు. దాన్ని గుర్తుపట్టడానికి కొంచెం లోతుగా ధ్యానించాలా, లోతుగా కనిపెట్టాలా. అది మాసిలామణయ్య గారు చెప్పాడు. లోతున వినబడుతుంది స్వరం, ఏదో నువ్వు పై పైన అప్పుడప్పుడు అందుకోవాలంటే కాదు, అది సాధన చేయాలి. అది అక్కడ చెప్పింది. మొదటి తిమోతి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో దేవభక్తి సాధనలో ముందు చేయాల్సింది ఏంటంటే నోరు మూసుకో అన్నాడు. ఏం చేయమన్నాడు? నోరు మూసుకో. ఇది దేవభక్తి సాధనలో మొదటి సంగతి. ఇదేమన్నా విచిత్రంగా ఉంది అంటే మన నాకేం తెలుసు, పౌలు గారు చెప్పాడు ఆ మాటే, నోరు మూయి అని. రెండోది ఏం మూయమన్నాడు? చెప్పేవాడు వినకుండా, పనికిమాలిన వ్యవహారాలు వినకుండా చెవి మూసేయమన్నాడు. ఈ నోరు మూయి, ఈ చెవి మూయి, ఇది ఫస్ట్ సాధన. బాగా పనికొచ్చింది, రాసుకోండి. నిజంగా ఇది సీరియస్గా తీసుకోండి, జోక్ కాదు. నోరు మూయి, చెవులు మూయి, ఈ రెండు బ్రేక్ చేసినప్పుడే ఆ లోపల ఉన్న స్వరం వినపడిద్ది. మీకు ఎట్ట మాట్లాడతాడు నా దేవుడు అంత అంత సింపుల్గా, నాకు ఇప్పుడే చెప్పాడు అప్పుడే చెప్పాడు అని తెగ చెప్తుంటారు. ఇది ఎట్లా సాధ్యం అంటే సాధన బాబు, సాధన.